Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో రాగి సేమియా స్వీట్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా బెల్లంతో చాలా హెల్దీ స్వీట్ అండి. రాగులు ఎంత హెల్దీయో అందరికీ తెలిసిందే కదండి. ఆ రాగి సేమియాతో స్వీట్ని అయితే చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పులను కూడా వేసేసుకొని బాగా వేయించుకొని తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే నెయ్యిలో కిస్మిస్ కూడా వేసేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకొని అవి కూడా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదే నెయ్యిలో ఒక కప్పు వరకు రాగి సేమియాని వేసుకోవాలి. ఇవి మనకి బయట షాప్స్లో కూడా దొరుకుతాయి, ఇంకా సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతాయండి. ఒక కప్పు వరకు ఈ రాగి సేమియాని వేసుకొని జస్ట్ వన్ మినిట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు మనం వాటర్ని వేసుకోవాలి. వేసేసుకొని ముందుగా ఈ సేమియాని బాగా ఉడికించుకోవాలండి. ఈ సేమియా ఒక ఐదారు నిమిషాల్లోనే మనకి ఉడికిపోతుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. స్వీట్ని బాగా ఇష్టపడే వాళ్ళకి ఒకటిన్నర కప్పు సరిపోతుంది. స్వీట్ మైల్డ్గా ఉంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు ఒక కప్పు వేసుకుంటే సరిపోతుందండి. బెల్లం తురుముని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల వరకు పాలు కూడా వేసుకోవాలి. మనం స్వీట్కి బెల్లం వేసుకున్నాం కాబట్టి పాలు వేయగానే విరుగుతాయండి. మీకు పాలు విరగకూడదు అనుకుంటే మీరు చక్కెరని వాడుకోవచ్చు. పంచదార వేసుకుంటే పాలు అనేవి విరగకుండా ఉంటాయి. ఈ స్వీట్లో పాలు విరిగి ఇది కోవాలాగా ఫామ్ అవుతుందండి. చాలా మంచి టేస్ట్ వస్తుంది ఈ స్వీట్కి. అలా కోవాలాగా ఫామ్ అవడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది అసలు. ఇలా పాలు బాగా మరిగి దగ్గర పడిన తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువ ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, రాగి సేమియా స్వీట్ రెడీ అయిపోయింది. కేవలం పదంటే పది నిమిషాల్లోనే మనకి ఈ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ డేస్ వరకు కూడా స్వీట్ అనేది పాడవదు. చాలా హెల్తీ ఫుడ్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. హ్యాపీగా పిల్లలకి కూడా పెట్టచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you so much.